కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల అధికార యాత్ర ప్రచార కార్యక్రమంలో భాగంగా దర్భంగాలో భారత ప్రధాని నరేంద్ర మోదీ తల్లి పైన ఆలోచిత వ్యాఖ్యలు అసభ్యకరమైన పదజాతంతో మాట్లాడినందుకు నిరసనగా బీజేపీ జిల్లా మాజీ ఉపాధ్యక్షులు ఏ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు వెల్దుర్తి అంబేద్కర్ టార్చ్ వద్ద సమీపంలోని మెదక్ తీ ప్రధాన రహదారిపై రాహుల్ గాంధీ దృష్టి బొమ్మ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ ఉపాధ్యక్షులు ఏ శ్రీనివాస్ గౌడ్ వెల్దుర్తి మండల అధ్యక్షులు దాసు మాజీ మండల అధ్యక్షులు శేఖర్ గౌడ్ ప్రధాన కార్యదర్శి నాగరాజు మండల ఉపాధ్యక్షులు నర్సింహు టేకు అర్జున్ శ్రీధర్ విక్రమ్ నవీన్ పాల్గొన్నారు మన నరేంద్ర మోడీ గారి తల్లిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ నాయకుల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు వెల్దుర్తి మండల కేంద్రంలో రాహుల్ గాంధీ గుమ్మ దహనం చేయడం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ ఒక్కరికే ప్రధాని కాదు దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి తల్లిని అవమానించడం ఈ భారతదేశానికి సిగ్గుసేటైన విషయం ఈ కాంగ్రెస్ నాయకులు గుర్తుపెట్టుకోవాలి ఓటు చోరు ఓటు చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మొట్టమొదటిసారిగా ప్రధాని అయినటువంటి దొంగ ఓట్లతోని అసలు ఎలాంటి ఓట్లు రాకున్నప్పటికీ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధాని అవ్వాల్సింది అలాంటిది అలాంటిది పోయి దొంగ ఓట్లతోని ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ ఓటు చోరు చేసింది మీ మీ కుటుంబ సభ్యుడు అలాగే చూసుకున్నట్టయితే కర్ణాటకలో అయినా అక్కడ కూడా ఓట్ చోరు చేసి మీరు గెలిచారు ఈరోజు ఓట్ షో ఓట్ అని మాట్లాడుతున్నారు తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్రం వెళ్తున్నటువంటి ప్రభుత్వం కూడా ఓట్ చోరు చేసి గెలిచిందని అనుకుంటున్నారు ఇలాంటి మాటలు పక్కన పెట్టి అభివృద్ధి పైన మీరు మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నెరవేర్చి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క ప్రజలని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము మీకు నోరు అదుపులో పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తల్లిని అవమానించే రకంగా మా తల్లిని అవమానించే రకంగా మాట్లాడతా మాత్రం కబడ్దార్ బిడ్డ మీరు మాత్రం మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పడితే అక్కడ తిరగనివ్వము మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మాటలు మాట్లాడడం అది మీరు అందరికీ తల్లియే తల్లిని అలాంటి మాటలు మాట్లాడడం మాత్రం స్వర్గీయ చని ఆమె పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చేసినటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ అలాంటి వారి యొక్క కార్యకర్తలు బేసరత్గా క్షమాపణ చెప్పాలి లేని ఏడల వారిపైన చట్టరీత చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పెద్ద ఉద్యమానికి దారి తీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము మీరు సవ్యంగా నడుచుకుంటే ఈ యొక్క ప్రజాస్వామ్యం ప్రజల చేత ఎన్నుకబడిన నాయకులు ఈరోజు ఈ నర్సాపు నియోజకవర్గంలో ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు మీరు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకబడిన నాయకులు పక్కన పెట్టేసి దొంగ దొంగదారిన దొంగదారిన ఓడిపోయిన వ్యక్తులు కూడా ఇక్కడ రాజ్యం వెళ్తా ఉన్నారు మీరు ఫస్ట్ ఓట్ స్టోరీ అనే మాట మీరు పెద్ద దొంగలు ఇక బీజేపీ నాయకులు దొంగలు అని మాట్లాడి మన రాహుల్ రాజరెడ్డి గారు మీరు నో అదుపులో పెట్టి మాట్లాడుకోండి మీరు బీజేపీ కార్యకర్తలు మరొకసారి మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం కబడ్దార్ మీకు మర్యాద రోజు బీహార్ ఎన్నికల సందర్భంగా ర్యాలీకి వెళ్ళినటువంటి రాహుల్ గాంధీ అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కాంగ్రెస్ నాయకుల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు వెల్లూర్తి మండల కేంద్రంలో రాహుల్ బొమ్మ దానం చేయడం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ ఒక్కరికే ప్రధాని కాదు దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి తల్లిని అవమానించడం ఈ భారతదేశానికి సిగ్గుసేటైన విషయం ఈ కాంగ్రెస్ నాయకులు గుర్తు పెట్టుకోవాలి ఓటు చోరు ఓటు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మొట్టమొదటిసారిగా ప్రధాని అయినటువంటి దొంగ ఓట్లతో అసలు ఎలాంటి ఓట్లు రాకున్నప్పటి కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధాని అవ్వాల్సింది అలాంటిది అలాంటిది పోయి దొంగ ఓట్లతోని ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ ఓట్ షోరు చేసింది మీ మీ కుటుంబ సభ్యుడు అలాగే చూస్తున్నట్టయితే కర్ణాటకలో ఆయన అక్కడ కూడా ఓట్ షోరు చేసి మీరు గెలిచారు ఈ రోజు ఓట్ షో ఓట్ షో అని మాట్లాడుతున్నా తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్రం వెళ్తున్నటువంటి ప్రభుత్వం కూడా ఓట్ షోరు చేసి గెలిచిందని అనుకుంటున్నారు ఇలాంటి మాటలు పక్కన పెట్టి అభివృద్ధి పైన మీరు మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నెరవేర్చి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క ప్రజలని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము మీకు నోరు అదుపులో పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తల్లిని అవమానించే రకంగా మా తల్లిని అవమానించే రకంగా మాట్లాడతా మాత్రం కబర్దార్ బిడ్డ మీరు మాత్రం మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పడితే అక్కడ తిరగనివ్వము మీరు ప్రజాస్వామ్యాన్ని చేసే విధంగా మాటలు మాట్లాడాం అది మీరు అందరికీ తల్లియే తల్లిని అలాంటి మాటలు మాట్లాడడం మాత్రం స్వర్గీయ చని ఆమె పైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చేసినటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ అలాంటి వారి యొక్క కార్యకర్తలు బేసరత్ క్షమాపణ చెప్పాలి లేని ఏడల వారిపైన చట్టరీత చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పెద్ద ఉద్యమానికి దారితీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము మీరు సవ్యంగా నడుచుకుంటే ఈ యొక్క ప్రజాస్వామ్యం ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ఈ రోజు నర్సాపు నియోజకవర్గంలో ఈ యొక్క కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు మీరు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు పక్కన పెట్టేసి దొంగ దొంగదారిన దొంగదారిన ఓడిపోయిన వ్యక్తులు కూడా ఇక్కడ రాజ్యం వెళ్తా ఉన్నారు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓట్ స్టోరీ అనే మాట మీరు పెద్ద దొంగలు ఇక బీజేపీ నాయకులు దొంగలని